Mangalagiri CPI కార్యాలయంలో సామాజిక శాస్త్రవేత్త సోషలిస్ట్ కార్ల్ మార్క్స్ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, నాయకులు చిన్ని సత్యనారాయణ, పిల్లలమర్రి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మేధావి, మార్క్సిజాన్ని ప్రపంచంలోని నలుమూలలా వ్యాప్తి చెందినవాడు, క్యాపిటల్ గ్రంథాన్ని రచించి కార్మిక వర్గానికి ఎన్నో ఒక దారి చూపినటువంటి మార్క్సిస్ట్ మహోపాధ్యాయుడైనటువంటి కార్ల్ మార్క్స్ 207వ జయంతిని ఈరోజు పార్టీ కార్యాలయంలో పూలమాలతో ఆవిష్కరించి జరుపుకోవడం జరుగుతుంది. మరి మహానుభావుడు ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ తన సహచరైనటువంటి జెన్నీ గారితో అలాగే తన మిత్రుడు ఏంగెల్స్తో కలిసి ఎన్ని కష్ట నష్టాలు వచ్చి చివరికి తన కుటుంబం తను ప్రాణాలు కోల్పోయినప్పటికి కూడా మార్క్సిజాన్ని వదలకుండా జర్మనీ దేశం నుంచి మరి ఆయన మీద అనేక నిర్బంధాలు ఎదిరించి ప్రభుత్వం కూడా అతన్ని హత్య చేయాలని చెప్పేసి కొన్ని కుట్ర పడితే అతను తలదాచుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా కూడా తిరిగినటువంటి పరిస్థితులు మరి ఆ రోజు ఉన్నాయి.
కమ్యూనిస్టు సిద్ధాంత రూపశిల్పి రెడ్డి కార్ల్ మార్క్స్ యొక్క 207వ జయంతిని ఈరోజు mangalagiri సిపిఐ వేములపల్లి కృష్ణ కార్యాలయంలో జరుపుకోవడం జరుగుతుంది. కార్ల్ మార్క్స్ ఆయన 1818లో జన్మించి ఆయన ఆ ప్రాంతంలో జర్మనీలో ఆనాడు పెట్టుబడిదారీ వ్యవస్థ, ఆ రోజునటువంటి భూస్వాములు కానీ వీళ్ళందరి యొక్క కార్మికుల యొక్క దోపిడీని గమనించి చూసి ఆయన కార్మిక వర్గాన్ని, కార్మికుల పక్షాన ఎన్నో సూచనలు గ్రంథాలు రాయడం జరిగింది. దానితోనే ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోయలేదు బానిసల సంఖ్య, పోరాడితే పోయలేదు బానిస సంఖ్యలు తప్పుతాయని నినాదంతో కార్మికుల్లో చైతన్యం తీసుకొచ్చి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికులకి యొక్క మార్గసూచి అయినటువంటి కార్ల్ మార్క్స్ యొక్క సూచనలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం మొత్తం ఈరోజు ఉంది.
ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీకి సిద్ధాంతకర్తగాను, అదేవిధంగా ఈ ప్రపంచానికి ఒక ఆర్థిక విధానాన్ని ఎలా రూపొందించాలో ఆయన రచించినటువంటి దాస్ క్యాపిటల్ అనే గ్రంథంలో స్పష్టంగా 207 సంవత్సరాల క్రితమే, 200 సంవత్సరాల క్రితమే ఆయన రాయటం జరిగింది.